ఈ బైబిల్ దేవుడు బయట వాళ్ళకి చాలా విచిత్రంగా కనపడతాడు. ఈయన చాలా విలక్షణమైన దేవుడు, చాలా ప్రత్యేకమైన దేవుడు. మీరు ఈ ప్రపంచంలో రకరకాల మతాలు ఉన్నాయి. మన దేశంలో ఎక్కువ మతాలు లేకపోయినా ఉన్న ఒక్క సనాతన ధర్మంగా చెప్పబడుతున్న మతంలోనే అనేకమైనటువంటి మతాలు విమతాలు ఉన్నాయి. ఆ ఒక్క దాంట్లోనే మళ్ళీ మీకు ముక్కోటి దేవుళ్ళు కనపడతారు. ఇంతమంది దేవుళ్ళలో, ఇన్ని మతాల్లో ఇలాంటి దేవుడు మీకు ఇంకెక్కడా కనపడ్డు. ఈ దేవుడికి ఇతర మతాల్లో ఉన్న దేవుళ్ళుగా చెప్పబడుతున్న వాళ్ళకి కొంత సారూప్యత అక్కడక్కడ కనపడుతుందేమో. దేవుడు పరమాత్మ స్వరూపి అని వాళ్ళు అన్నప్పుడు, లేకపోతే దేవుడు అనంతుడు అని వాళ్ళు అన్నప్పుడు కొంత సారూప్యత కనపడుతుందేమో. కానీ బైబిల్ దేవుడు స్వభావ స్వరూపాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఇలాంటి దేవుడు మీకు ఎక్కడా కనపడ్డు. But for the Bible you can never have such a special, unique picture of God in any other religion in the whole world, not only in India. కనుక దేవుడు వివాహానికి, కుటుంబ జీవితానికి, సంఘ జీవితానికి, పితృత్వానికి అన్నింటికీ పునాది. కనుక మీరు ఈయన్ని ఎంత అర్థం చేసుకుంటే, ఈయనతో ఎంత మమేకమైతే, ఈ 66 పుస్తకాల పరిశుద్ధ లేఖనాల్లో ఈయన గురించి చెప్పబడిన విషయాలు, మనం చాలాసార్లు బైబిల్ని దేవుని స్వభావ స్వరూపాల్ని తిలకించడానికి, అర్థం చేసుకోవడానికి చదవం. మనం బైబిల్ను ప్రసంగం చేయడానికో, లేకపోతే మనం ఏ అమెరికానో వెళ్ళేటప్పుడో, పెళ్లి చేసుకునేటప్పుడో మనము మనతో మాట్లాడమని, లేకపోతే పిల్లల్ని ఏ స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నప్పుడో మనతో మాట్లాడమని మనం బైబిల్ చదువుతుంటాం. మనం చేసే ప్రార్థనలు, మనం చదివే బైబిల్ కూడా స్వార్థం తొంగి చూస్తూ ఉంటుంది చాలాసార్లు. But we don't bother to look at that beautiful face of God. ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఔన్నత్యం ఏంటి, ఆయన వైభవం ఏంటి, ఆయన మహిమాన్విత రూపం ఏమిటి అనేది మనం తెలుసుకున్నప్పుడు వీటన్నిటికీ కూడా ఆయన ఎలా పునాది అవుతాడో మనకు అర్థమవుతుంది. సో ఈరోజు మీ ముందు ఆ విషయాలు నేను ఉంచాలనుకుంటున్నాను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం, ఇంగ్లీష్లో 14 and 15 కలిసి ఉన్నాయి. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో తండ్రి ఎదుట, అంటే ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళున్నుతున్నాను అంటున్నాడు పౌలు. నా అద్భుతమైన విషయాలు ఈ ఒక్క వచనంలో మనకి కనపడతాయి.
దేవుని పితృత్వం కనపడుతుంది, దేవునిలో ఉన్నటువంటి ఆ పరివారం కనపడుతుంది, కుటుంబం కనపడుతుంది. అంతేకాదు, మన కుటుంబాలన్నిటికీ మన పితృత్వానికి ఆయన పునాది అనే విషయం కూడా కనపడుతుంది. అంతేకాదు, ఆయనను మనం గౌరవించాలి, ఆరాధించాలి, పూజించాలి అన్న విషయం మోకాళ్ళూని అన్న మాటలో మనకు కనపడుతుంది. The first thing is the fatherhood of God, దేవుని పితృత్వం. ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, ఈ వచనంలో ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, ఈ ప్రపంచంలో మొట్టమొదటి తండ్రి ఈయనే, ఈయన నుంచే మిగిలిన తండ్రులు వచ్చారు. కుటుంబంలో ఈ తండ్రి పోస్ట్ అనేది ఎక్కడి నుంచి డిరైవ్ అయిందంటే, దేని నుంచి మనం నిర్వచించుకున్నామంటే, మన దేవుడిలో తండ్రి తత్వం ఉంది, పితృత్వం ఉంది. ఆయన తండ్రి కనుకనే మిగిలిన కుటుంబాలన్నీ కూడా కుటుంబాలుగా పిలువబడుతున్నాయి అని అంటున్నాడు. చాలా లోతైన మాట. మీరు చూడండి, త్రియేక దేవుణ్ణి మనం చూస్తే వాళ్ళకి త్రియేక దేవత్వంలో ఆ ముగ్గురు వ్యక్తులకు నిజానికి పేర్లు లేవు. వాళ్ళకి పేర్లు కాదు, తండ్రి అన్నది నామవాచకం కాదు, పేరు కాదు అది. It's not a proper noun. లేకపోతే కుమారుడు అన్నది కూడా పేరు నామవాచకం కాదు అది. It's not a proper noun. అవి కుటుంబానికి సంబంధించిన సంబంధ పదాలు. అవి కుటుంబంలో ఉండేటువంటి రిలేషన్షిప్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన పదాలు అవి. ప్రపంచంలో మనిషి అనేవాడు పుట్టకముందు, ఆదాము హవ్వల్ని సృష్టించక మునిపే, దూతల్ని సృష్టించక మునిపే, there was a family in God. ఎందుకంటే ఆయన నిన్న నేడు నిరంతరము మారని ఏకరీతిగా ఉండే దేవుడు. సో దూతలకి ముందు, మనకి ముందు, మన సృష్టికి ముందు ఆయన ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉంటాడు ఆయన. He was the first father and his was the first family. మొదటి కుటుంబం ఆయనలోనే ఉంది. మొదటి తండ్రి ఆయనే. వేరే పేర్లు పెట్టుకోలేదు వాళ్ళు. తండ్రి, కుమారుడు. It talks about a family. It talks about the fatherhood of God. దేవుని తండ్రి తత్వం గురించి అది మాట్లాడుతోంది. ఈ దేవుడు విలక్షణ దేవుడు. మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళినా ఈ తండ్రి కుమార పరిశుద్ధాత్మ సంబంధం ఉన్నటువంటి ఏక దేవుడు మీకు దొరకడు. త్రియేక దేవుడు మీకు దొరకడు. మీకు హైందవ మతంలో కూడా త్రిమూర్తుల కాన్సెప్ట్ ఉంది. ఈయన త్రియేకమూర్తి, వాళ్ళు త్రిమూర్తులు, ముగ్గురు కంప్లీట్గా వేరైన వాడు. ఈయన త్రి ఏకత్వంలో ఉన్నవాడు.
అందున ఒక కుటుంబంగా వెలసిల్లుతున్న దేవుడు. అందుకనే పౌలు ఏమంటున్నాడంటే ఎఫెసీ 3:14లో కుటుంబం అన్నటువంటి ఈ ఐడియా, కుటుంబం అన్నటువంటి ఈ వ్యవస్థ ఈయన నుంచే వచ్చింది. మనందరికీ కుటుంబాలు ఉన్నాయి. మన కుటుంబాలు చల్లగా ఉండాలంటే ఫస్ట్ ఈయన్ని అర్థం చేసుకోవాలి, ఈయనకి దగ్గరగా జరగాలి. ఈయన్ని మీరు ఎంత హత్తుకుంటారో మీకంతగా కుటుంబం, దాని సంబంధాలు, వాటి విలువలు, అందులో ఉన్న ప్రేమలు, మమతలు, అనురాగాలు మీకు అర్థమవుతాయి. అందులో మొదటి విషయం ఏంటంటే the fatherhood of God. ఫాదర్కి ఒక డే దేనికి? ఫాదర్కి ఒక డే దేనికి చెప్పండి? మదర్కి ఒక డే అవసరం అంటారా? ఎందుకు అవసరం అంటే, మనము దేన్నైనా నిర్లక్ష్యం చేస్తే దానికి ఒక దినం పెడతారు. దినం రెండుసార్లు ఉంటుందన్నమాట. ఒకటి ఏమిటంటే, ఒక విషయాన్ని బాగా జ్ఞాపకం చేసుకునేటువంటి మహోత్కృష్టమైన విషయం అనుకోండి, ఏ స్వాతంత్ర్య దినోత్సవం చూసారా, ఇలాంటిదన్నమాట. లేకపోతే మరో విధంగా మర్చిపోలేని రోజు ఒకటి ఉంటుంది, పెళ్లి రోజు. అలాంటి దినోత్సవాలు పెట్టుకుంటాం, దినాలు. రెండవ కారణం ఏంటంటే, ఒకదాన్ని మరిచిపోయి మాసిపోయి దానికి అసలు ఏమాత్రం కూడా విలువ ఇవ్వకుండా తయారైనప్పుడు దాన్ని గుర్తు చేయడానికి అరే ఇది ఒకటి ఉందిరా అని పెడతాం అనమాట దినం. అట్లాంటి రోజు అనమాట తండ్రుల రోజు, తల్లుల రోజు. ఎందుకంటే తల్లులకి తండ్రులకి గౌరవం ఇవ్వడం మానేసి చాలా కాలం అయిపోయింది మనం, కాదంటారా? ఒక 40 ఏళ్ళు లోపు వాళ్ళు, 45 ఏళ్ళు లోపు వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పండి, మీ తల్లిదండ్రులకి మీరు ఎంత చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత గౌరవం ఇచ్చారు? 40 ఏళ్ళ లోపు అంటే ఈ చిన్నపిల్లలు కూడా వస్తారు. The most neglected thing ఏదన్నా ఉంటే దానికి మళ్ళీ పట్టం కట్టాలని మనం ఏం చేస్తాం? సో ఫాదర్స్ డే ఏం జ్ఞాపకం చేస్తుందంటే, అయ్యా ఎప్పుడో అనాదిగా చెప్పాడు దేవుడు 3500 సంవత్సరాల క్రితం మోషే ద్వారా, నీ తల్లిని తండ్రిని సన్మానించు. సన్మానించడం అంటే ఒక బొకే ఇచ్చి శాలువా కప్పడం కాదు సన్మానించడం అంటే. సన్మానించడం అంటే ఫాదర్స్ డే అప్పుడు ఫేస్బుక్లో పెట్టడం కాదు. తండ్రి ఫేస్ చూసి మాట్లాడవు, కానీ ఫేస్బుక్లో తండ్రి ఫోటో పెడతావు. ఇదెంత దౌర్భాగ్యం. ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఫేస్లు చూసుకోవడం మానేసాం మనం కదా. సో పిల్లలు మొట్టమొదటి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటంటే, తండ్రికి తల్లికి పట్టం కట్టడం, వాళ్ళకి పెద్దపీట వేయడం. ఆ విషయం దగ్గరికి నేను రాకముందు మీకు దేవుని పితృత్వం గురించి చెప్పాలి. ఫాదర్స్ డే రోజు మనం పిల్లల్నే కాదు జ్ఞాపకం చేసుకోవాల్సింది, వాళ్ళకే కాదు పాఠాలు చెప్పాల్సింది, తండ్రులకు కూడా పాఠాలు చెప్పాలి. తండ్రులు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇది చాలా అవసరం. Our God is a model father.
ఈయన ఆదర్శ తండ్రి. ఈయనను చూసి తండ్రులు నేర్చుకోవాలి, ఆయనలాగా ఉండడం మసలుకోవాలి. మనం పరలోక తండ్రిని మనం చూస్తే నెంబర్ 1, he cares. ఆయన మన గురించి చింతించే దేవుడు. దేవుడు is the most busiest person ఒకవేళ ఈ ప్రపంచంలో. మనం ఈ చెత్త ఫోను, ఇందులో ఉన్న చెత్త చెదారము మనకి సోషల్ మీడియాలో వస్తుంటుంది, దాంతో మనం బిజీ. కానీ ఆయన అలాంటి చెత్త చెదారంతో బిజీ కాదు. మనందరి గురించి చింతిస్తూ, మనందరి గురించి పట్టించుకుంటూ బిజీగా ఉన్న దేవుడు ఈయన. అలాంటి దేవుడు ఈ రోజున మనకున్నాడు. వాక్యం ఏం చెప్తుందంటే, మీరు మీ గురించి చింతించకండి. మీరు మొదటి పేతురు పత్రిక 5:7 చదివితే, మీరు మీ గురించి చింతించకండి, ఎందుకంటే మీ గురించి చింతించేటువంటి ఒక పరలోకపు తండ్రి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు కూడా మత్తయి సువార్త 6వ అధ్యాయంలో అదే చెప్పాడు, చింతించకండి. చింతించి మీరు సాధించేది ఏం లేదు, ఒక మూరెడెత్తు పెంచుకోలేరు మీరు. ఎందుకంటే మీ తండ్రి మీ గురించి పట్టించుకుంటున్నాడు. ఆయన ఆకాశ పక్షుల్నే పట్టించుకుంటాడు, ఆయన గడ్డి పువ్వుల్నే పట్టించుకుంటాడు. మీరు అంతకంటే శ్రేష్ఠులు, ఎందుకంటే because you are made in the image of God. మీరు దేవుని పోలికలు. ఒకవేళ ఈ ప్రపంచంలో దేవుడి తర్వాత the most important person ఎవరైనా ఉన్నారంటే that's human being, not even angels. దేవదూతలు కూడా అంత ప్రాముఖ్యమైన వాళ్ళు కాదు. ఆయన మనల్ని పట్టించుకునేవాడు కాబట్టే దేవదూతలు పాపం చేస్తే పడదోసి పారద్రోలాడు. మనం పాపం చేస్తే మన కోసం దిగి వచ్చి ఆయన మనల్ని మళ్ళీ తన స్థానానికి ఎత్తుకోవడానికి శిలువలో ప్రాణత్యాగం చేశాడు. ఎంత పట్టించుకుండే దేవుడో మీకు అర్థమవుతుంది దీన్ని బట్టి. ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి వెనుతీయనటువంటి దేవుడు, అంతగా పట్టించుకునే దేవుడు. తండ్రులు అందుకని అర్థం చేసుకోవాలంటే తమ కుటుంబాలని వాళ్ళు పట్టించుకోవాలి. చాలామంది తండ్రులు బాధ్యత లేకుండా ఉంటారు. బాధ్యత లేని తండ్రులకి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నీ కుటుంబాన్ని పట్టించుకోవాలి. ఈ దేవుడు పట్టించుకుండే తండ్రి, ఈ దేవుడు శ్రద్ధ తీసుకుండే తండ్రి తన బిడ్డల పట్ల. అందుకనే తండ్రులు ఏం చేయాలి? పట్టించుకునే వాళ్ళలా ఉండాలి. చాలామంది తండ్రులు పెళ్ళైన కొత్తల్లో 6ంటికి ఇంటికి వెళ్ళిపోతారు ఆఫీస్ అయిపోగానే. కానీ ఆ తర్వాత 9 అయినా వెళ్ళరు. నీకెన్ని కష్టాలు ఉన్నా సరే నువ్వు పట్టించుకునే తండ్రిగా ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఊరికే పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే సరిపోదు. You have a great responsibility upon your shoulders. దేవుణ్ణి మనం చూస్తే ఆయన పట్టించుకునేవాడే కాదు, ఆయన ప్రొటెక్ట్ చేసేవాడు, ఆయన కాపాడే దేవుడు.
చాలాసార్లు మనం ఈయన్ని నమ్మం, ఈ దేవుణ్ణి మనం నమ్మం. అందుకనే మనం చింతిస్తుంటాం, భయపడిపోతూ ఉంటాం. చాలామంది క్రైస్తవుల్లో విశ్వాసులని చెప్పుకుంటూ చింతా భయం వాళ్ళని రాజ్యం ఏలుతూ ఉంటుంది. చింతా భయం రాజ్యం ఏలే చోట విశ్వాసం లేనట్టు అర్థం. చాలాసార్లు మన ఆరాధనలను చూస్తే కూడా నాకు బాధ, నవ్వు కూడా వస్తుంటుంది. ఇక్కడేమో దేవుణ్ణి పొగిడేసి పైకెత్తేస్తారు, బయటికి వెళ్ళి ఏదైనా చిన్న కష్టం రాగానే ఆయన నమ్మలేరు. మరి అప్పటిదాకా పొగిడిందంతా ఏమైంది? ఇది మ్యూజిక్ నుంచి వచ్చిన ఆరాధనే తప్ప ఇది గుండెల్లోంచి ప్రభువును అనుభవిస్తే వచ్చిన ఆరాధన కాదు. అందుకని కాస్త మ్యూజిక్ తగ్గించుకొని దేవుడికి దగ్గరై ఆయన్ని తిలకించి ఆయన ముగ్ధ మనోహర రూపాన్ని చూసి ఆ ప్రేరణతో, ఆ ఫ్యాసినేషన్తో ఆయన్ని వర్షిప్ చేసినప్పుడు ఆయన్ని మనం మెట్లు దిగి వెళ్ళిపోయిన తర్వాత కూడా మర్చిపోలేం. ఈయన గురించి రాయబడిన మాట ఏమిటంటే, కునుకడు నిద్రపోడు, మిమ్మల్ని ఈయన అనునిత్యం కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడు. You are the pupil of his eye. ఆయన కనుగుడ్డును తాకినట్టే మిమ్మల్ని ఎవరైనా తాకితే. Such a God we have, such a fatherhood of God. అలాంటి దేవుని తండ్రి తత్వం ఈ రోజున మనకుంది. ఈ రోజున ఇతర మతాల్లో దేవుడంటే భయం, కానీ ఇక్కడ దేవుడంటే ఒక అభయం మనకుంది. మీరు చూడండి, బయట మన దేశంలో ఉన్నటువంటి సనాతన మతంలో సృష్టించేవాడికి ఎక్కువ దేవాలయాలు ఉండవు. చూసారా? పేర్లు నేను చెప్పట్లేదు, మీకు తెలుసు. కాపాడేవాడికి కూడా అంత ఎక్కువ దేవాలయాలు లేవు. కానీ నాశనం చేసేవాడు ఉన్నాడు, మూడోవాడు. అతగాడికి ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి. ఎందుకని? భయంతో చేసే భక్తి అది. మీరు ఇస్లాంలోకి వెళ్ళి చూస్తే తండ్రి అని అనడానికి దేవుణ్ణి వాళ్ళు వెరుస్తారు, భయపడతారు. మీరు బిల్కిస్ షేక్ సాక్ష్యం చదివారో లేదో నాకు తెలియదు. సాక్ష్యాలు అంటే ఇక్కడికి వచ్చి సాక్ష్యాలు చెప్పకముందు అలాంటి సాక్ష్యాలు చదవండి, మీకు సాక్ష్యం అంటే ఏంటో తెలుస్తుంది. అసలు సాక్ష్యం అంటే నాకు వీసా వచ్చింది, సాక్ష్యం అంటే <laughs> పోయినసారి మా అమ్మాయికి నీటిలో సీట్ వచ్చింది, ఇవి కాదు సాక్ష్యాలంటే. ఒకసారి అలాంటి సాక్ష్యాలు చదవండి. ఒక పాకిస్తానీ ముస్లిం మహిళ సనాతనమైనటువంటి కుటుంబంలో పుట్టింది. యేసుక్రీస్తు పేరెత్తి ప్రార్థన చేస్తే చచ్చిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆమెను దేవుడు పట్టుకున్నాడు. ఆమె ప్రభువులోకి వచ్చిన తర్వాత ఆమె తన సాక్ష్యానికి టైటిల్ ఏం పెట్టిందంటే, I dare to call him a father అని పెట్టింది.
నా దేవుణ్ణి ఇప్పుడు నేను తండ్రి అని పిలవడానికి నాకు ధైర్యం వచ్చింది. ఓన్లీ ఈ బైబిల్ని పాటించే వాళ్ళకే ఈ దేవుడు తెలుసు. ఇతర మతాల్లో దేవుడు అంటే భయం, ఇక్కడ దేవుడు అంటే అభయం. Because he's our father. ఈ తండ్రిని మనం నమ్మాలి. అంతేకాదు, he provides. He not only protects, he provides. ఆయన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. వాక్యంలో ఉన్న మాట ఏమిటంటే, మీరెందుకు ఊరికే నాకు ఇదివ్వు అదివ్వు అదివ్వు అని అడుగుతారు? మీరు చెప్పకముందే మీ అవసరాలు ఆయనకు తెలుసు. నేను అప్పుడప్పుడు గృహప్రవేశాలకు పిలుస్తారు నన్ను. గృహప్రవేశానికి పిలిచిన వాళ్ళు చెప్తుంటారు, అయ్యా 4 ఏళ్ళు కన్నీళ్ళతో ప్రార్థన చేస్తే ఈ గృహం వచ్చిందంటే. ఎందుకు అన్ని కన్నీళ్ళు దేనికి? ఏం గృహం లేకపోతే చచ్చిపోతావా? అద్దిళ్ళు లేవా? చెట్టు కింద ఉండాలా ఏమిటి? నేను ఇంకా ఇల్లు కట్టుకోలేదు. ఏమి గృహం లేకపోతే ఏమిటి? ఆయన ఇచ్చినప్పుడు తీసుకో, ఇవ్వకపోతే వదిలే. దానికి కన్నీళ్ళ ప్రార్థన అక్కర్లా. కన్నీళ్ళ ప్రార్థన దేనికి కార్చాలంటే నీ బిడ్డలు బాగుపడాలని, నీ బిడ్డలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు దేవుడి నుంచి తొలగిపోకూడదని, వాళ్ళు సమాజానికి పనికి రావాలి, దేవుడికి పనికి రావాలి, నీకు పనికి రావాలి, కుటుంబానికి పనికి రావాలి. పిల్లల కోసం ఏడవండి కావాలంటే. ప్రభు చెప్పాడు, నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. తండ్రులుగా మీరు చేయగలిగింది ఇదే. ఆయన మనకి దయచేస్తాడు. మన ఆశలన్నీ ఆయన తీర్చకపోవచ్చు, కానీ మన ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. God meets our needs, not our greeds. మన గ్రీడ్స్ని తీర్చడు ఆయన, మన నీడ్స్ని తీరుస్తాడు. చాలాసార్లు మన ప్రార్థనకి ఎందుకు జవాబు రాదంటే, మనం ఎందుకు గోజాడతామంటే, అది మేబీ మన అవసరం కాదు, మన ఆశ. చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ ఇప్పించమంటారు చలికాలం, అమ్మ వద్దంటది. చిన్నపిల్లలు ఏం చేస్తారు? కింద పడి పొల్లాడుతుంటారు. అమ్మ కొంతసేపు చూసిన తర్వాత ఏం చేస్తుంది? మంచి అమ్మ అయితే 4 తగిలిస్తుంది, రాజీ పడే అమ్మ అయితే ఐస్ క్రీమ్ ఇచ్చి తర్వాత డాక్టర్ దగ్గర తీసుకెళ్తుంది. అంతే కదా. దేవుడు కూడా కొన్నిసార్లు 4 తగిలించాలి మనకి. మనం చాలాసార్లు చిన్నపిల్లల్లాగా గోజాడుతుంటాం. దేవుడు ఇవ్వడు, ఎందుకంటే మన మంచి కోసమే ఇవ్వడు. ఆయన మనకి ఏది కావాలో అది ఇస్తాడు. And not only that, when he gives this father, he gives the best. Never ever less than the best. Best కంటే తక్కువది ఎప్పుడు ఇవ్వడు ఆయన. యాకోబు పత్రిక 1:17 ఆ మాట ఉంది, జ్యోతిర్మయుడగు తండ్రి మనకి ఏది ఇచ్చినా ఆ తండ్రి ఏమిస్తాడు? శ్రేష్టమైంది ఇస్తాడు, పరిపూర్ణమైంది ఇస్తాడు, అందులో లోపం ఉండదు. నేను నా 20sలో ఉన్నప్పుడు మా ఆఫీస్లో ఒక అన్నయ్య ఉండేవాడు. ఆయన కూడా బిలీవర్.
ఒక రోజున సెలవు పెట్టి వెళ్ళొచ్చాడు 3 రోజులు. ఏమిటంటే పెళ్లి చూపులకి వెళ్ళాడు అన్న. ఏమిటన్నా కాయా పండా అని అడిగాను నేను. ఏముందిలే తమ్ముడు అన్నాడు. పాపం దిగాలు పడిపోయాడు. ఏంటన్నా అని అడిగాను. ఏముంది తమ్ముడు, నేను యాపిల్ కాయ అడిగితే దేవుడు జాంకాయ ఇస్తానంటున్నాడు, ఎలా చేసుకుండేది అన్నాడు. అప్పుడు నేను అన్నతో అన్నాను, అన్న బహుశా నీకు యాపిల్ కాయ పడదేమో, జాంకాయ మంచిదేమో, తీసుకో అన్నా అన్నాను. లేదు తమ్ముడు అన్నాడు. ఆ అబ్బాయికి పెళ్ళి కాలేదు ఆ తర్వాత, ఎందుకంటే ఆ తర్వాత మిగిలిపోయినవన్నీ జాంకాయలే. ముందు ఇచ్చినప్పుడు తీసుకోకపోతే ఆ తర్వాత జాంకాయ కూడా ఉసిరికాయ కూడా దొరకదు. చాలాసార్లు మన కళ్ళకి మంచిగా కనిపించింది అది మంచి కాదు. నీకంటే ఎక్కువ నీ గురించి దేవుడికి తెలుసు. నీ నాలుకకు మాట రాకమునుపే తెలుసు. నువ్వు కూర్చుండుట నువ్వు లేచుట తెలుసు. నువ్వు రేపేం చేస్తావో ఎల్లుండి ఏం చేస్తావో తెలుసు. నువ్వు వచ్చే ఆదివారం ఏ బూతు మాట మాట్లాడతావో నీకు తెలియదు, అవునా కదా? నువ్వు వచ్చే సోమవారం ఎలా ఉంటావో నీకు తెలియదు. But God knows. ఈ దేవుడితో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఈయన ఎందుకు బెస్ట్ ఇస్తాడంటే, he knows me the best in the best possible manner. నేను నా గురించి తెలుసుకున్న దానికంటే నా గురించి నా దేవుడికి తెలిసింది ఎక్కువ. ఇదంతా తెలిసి కూడా నా దౌర్భాగ్యతను చూసి కూడా నన్ను ప్రేమిస్తాడు ఆయన, అండ్ నాకు బెస్ట్ని ఇస్తాడు. ఎక్కడ దొరుకుతాడు ఇలాంటి తండ్రి? ఎక్కడ దొరుకుతాడు? Every day is a Father's Day అండి మనకి. ఇలాంటి తండ్రి ఎక్కడ దొరుకుతాడు? And not only that, this God disciplines. Hebrew గ్రంథకర్త చెప్తాడు 12వ అధ్యాయం 7వ వచనంలో, ఒక తండ్రి కుమారుణ్ణి శిక్షించినట్లు నిన్ను ఆయన శిక్షిస్తాడు. కీర్తనకారుడు కూడా చెప్తాడు, శిక్షించిన తండ్రి ఎక్కడుంటాడు? పాత రోజుల్లో తండ్రిని ఎలా గౌరవించాలో చిన్నప్పుడే నేర్పించేవాళ్ళు. మాకు ఒక నాయనమ్మ గారు ఉండేవాళ్ళు మా ఉమ్మడి కుటుంబంలో. ఆవిడ 13.5 సంవత్సరాలు బెడ్ రిడను, మంచం మీదే ఉన్నారు. కానీ ఆవిడని ఎప్పుడు మేము చులకనగా చూడలే. మా నాన్నగారు వాళ్ళు ఒక 5గురు వాళ్ళు, అందరం పిల్లలమందరం వచ్చినప్పుడు కూడా ఆవిడని నాయనమ్మ గారు అంటే సరిపోదు, నాయనమ్మ గారండి అనాలి. మళ్ళీ ఈ గారు ఉండాలి, పక్కన అండి కూడా ఉండాలి. ఇప్పుడు పిల్లలకి నేర్పించట్లా మర్యాదలు. ఎప్పుడైతే పిల్లలకి తెలియదు, వాళ్ళకి తల్లిని ఎలా పిలవాలో తండ్రిని ఎలా పిలవాలో తెలియదు. ఎప్పుడైతే మిమ్మల్ని గౌరవించడం మీరు నేర్పిస్తారో పక్కింటి ఆంటీ వచ్చినప్పుడు కూడా గౌరవిస్తారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, పిల్లలు ఏదైనా సమాధానం అడిగితే సమాధానం ఒకటే వస్తుంది, దాని తర్వాత అంకులనో ఆంటీ అనో రాదు. ఎందుకంటే వాళ్ళకి మర్యాద తెలియదు. మేము చిన్నప్పుడు అలా మాట్లాడితే నువ్వు గోడతో మాట్లాడుతున్నావు అని మూతి మీద కొట్టేవాళ్ళు. ఎవరితో మాట్లాడుతున్నావురా నువ్వు? సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పిల్లల్ని డిసిప్లిన్ చేయాలి.
ఈరోజు పిల్లల బాధ భరించలేక కనేస్తున్నారు. పెళ్ళైన తర్వాత బై డిఫాల్ట్ కనేస్తున్నారు. కనేసిన తర్వాత అంటే బై డిఫాల్ట్ మదర్ ఫాదర్ అయిపోతున్నారు అనమాట. మరి మీరు ఫాదర్స్ డే ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, అంటే ఆ బ్యాచ్తో మాట్లాడుతున్నాను నేను, అందరితో కాదు. మీకు పిల్లలంటే భారం, మీకు సీరియల్ అంటే పరమిష్టం. అప్పుడు ఎలా? పిల్లలు భారం కాకూడదు మనకి. అందుకని ఏం చేస్తున్నారు, పిల్లలు నోరు మూపించడానికి సెల్ ఫోన్ వాడి చేతిలో పెడుతున్నారు. వాడు నీకంటే బాగా ఆపరేట్ చేస్తున్నాడు సెల్ ఫోన్. వాడు నడక తర్వాత నేర్చుకుంటాడు, ముందు సెల్ ఫోన్ నేర్చుకుంటున్నాడు. వాడికి మాట తర్వాత వస్తుంది, ముందు సెల్ ఫోన్ వస్తుంది. ఇదెంత దరిద్రం ఇది. పోనీ ఇందులో ఏమైనా మంచి విషయాలు ఉంటాయా? 90% దరిద్రమైన విషయాలే. ఇది పెంపకం కాదు, డిసిప్లిన్ చేయాలి దేవుడు. మీరు అనుకుంటున్నారు దేవుణ్ణి చూసి కరుణామయుడు సినిమాల్లో విజయచంద్ర అనుకుంటున్నారేమో, ఆయన స్లో మోషన్లో ఇలా తిరిగి ఒక మాట స్లోగా, ఇలా తిరిగి ఒక మాట చెప్తాడు. అట్లాంటి దేవుడు కాదు ఈయన. అరవీరు భయంకరుడు, బెత్తం పట్టుకున్నట్టంటే వాయించేస్తాడు. Is a God who disciplines. ఆయన డిసిప్లిన్ చేయడం మనకు మంచిది. బాలుడు చిన్నప్పుడు ఏం చేయాలి? వాడికి నడవడం నేర్పించాలి. వాడు పెద్దోడైనప్పుడు బెత్తం పట్టుకోవాలి. Spare the rod spoil the child అని ఉంది ఇంగ్లీష్లో సామెత. నువ్వు బెత్తం వాడలేదా, వాడు శాంతం పాడవుతాడు, అదన్నమాట. సో జాగ్రత్త, పిల్లల్ని డిసిప్లిన్ చేయాలి. డిసిప్లిన్ చేయడం కూడా ప్రేమలో అంతర్భాగం. ఫాదర్స్ నేర్చుకోవాల్సిన విషయం, ముఖ్యంగా ఇది ఫాదర్స్ పని. తర్వాత this God not only disciplines, he forgives. మనం తప్పైన కుమారుడు కథ చూసినప్పుడు తండ్రి గురించి మనకేమర్థమవుతుంది? పరలోకపు తండ్రి గురించి ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు, నర నరాల్లో ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు. కానీ ఒక పాపి పశ్చాత్తాపడి ఆయన తట్టు తిరగడం మొదలు వాడు ఆయన దగ్గరికి వచ్చేదాకా కూడా ఆగడు. ఈయనే పరిగెట్టుకుంటా వెళ్ళి వాణ్ణి హత్తుకొని వాడి మెడ మీద పడి వాడిని ముద్దు పెట్టుకుంటాడు, హక్కును చేర్చుకుంటాడు. Such a God we have. పాపం చేసావా డిసిప్లిన్ చేస్తాడు, కానీ ఆయన తట్టు తిరిగి ఈ తప్పు తెలుసుకొని లెంపలేసుకున్నావా, చెవులు పట్టుకున్నావా, ఆయన నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ఎంత బ్యాలెన్స్ ఒక తండ్రిలో, అటుపక్క డిసిప్లిన్ చేయడం, ఇటుపక్క హక్కును చేర్చుకోవడం, ఎంత అద్భుతమైన బ్యాలెన్స్. ఈ బ్యాలెన్స్ తండ్రులు మెయింటైన్ చేయాలి.
నువ్వు ఎప్పుడు డిసిప్లిన్ చేస్తూ ఉంటే వాడు రాటు తేలిపోయి పెద్దవాడు అయిన తర్వాత నీకు ఎదురు తిరుగుతాడు. నువ్వు ఎప్పుడు ప్రేమిస్తూనే వాడిని ప్యాంపరింగ్ చేస్తూ, గారాబం చేస్తూ, ముద్దు చేస్తూ ఉంటే వాడికి తప్పొప్పులు తెలియవు, వాడు మళ్ళీ చెడిపోతాడు. You need to balance this. ఈ దేవుడి దగ్గర మనం, ఈయన పితృత్వం దగ్గర మనం నేర్చుకోవాలి. ఇటువంటి దేవుడికి, ఇటువంటి తండ్రి అయిన దేవుడికి ఏం కావాలండి? ఏమి ఇవ్వాలి మనం? We need to give honour and respect. Malachi గ్రంథం చదివితే మనకు కనపడే మాట అదే. నేను చదువుతున్నాను మలాకీ గ్రంథంలో ఉన్నటువంటి మాట, మొదటి అధ్యాయం 6వ వచనం. కుమారుడు తన తండ్రిని గనపరచును, దాసుడు తన యజమానుని గనపరచును. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా. పాస్టర్లతో కూడా మాట్లాడుతున్నాడు ఆయన. నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయనో. కాస్త హిందీ వస్తే మీకు తెలిసేది ఏంటంటే, ఫాదర్ని ఏమంటారు? పితాజీ అంటారు. మనం నాన్న ఏమంటాం? నాయనో అంటాం. నాయనో కాదు, ఓర్ నాయనో కాదు, ఈయన పితాజీ. దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు పితాజీ అంటున్నావు కానీ ఆ జీ ఏది అంటున్నాడు. I need that G, ఆ గారు కావాలి నాకు అంటున్నాడు ఆయన. Because I'm your father. Old టెస్టిమెంట్లో కూడా he was the father of Israel. ఈరోజు మనం అందరం కూడా మన పరలోకపు తండ్రి దగ్గరికి వెళ్ళి రోజు ప్రార్థన చేస్తున్నాం కదా. మనం ఎలా స్టార్ట్ చేసినా తండ్రి అనే మాట అంటాం కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా స్టార్ట్ చేస్తారు కదా ప్రార్థన, కానీ తండ్రి అనే మాట అంటారు కదా. మీరు తండ్రి అనే పిలుస్తారు కదా ఆయన్ని. Are you giving enough honour? తండ్రి అయిన దేవుణ్ణి ఆనర్ చేయడం వచ్చిన పిల్లాడికి తన శారీరక తండ్రిని కూడా గౌరవించడం వస్తుంది. మా నాన్నగారి పరిస్థితులు నాకు నచ్చేవి కాదు. నేను అప్పటికే మారుమనసు పొందాను, ఆయన మారుమనసు పొందలేదు, ఆయన అవిశ్వాసి. Is a very well principled man, but కొన్ని విషయాలు ఆయనలో నాకు నచ్చేవి కాదు. There was a clash for a long time. తండ్రి పట్ల నాకు చాలా నెగిటివ్ యాటిట్యూడ్ డెవలప్ అయింది మా నాన్నగారి పట్ల. But I been praying for his salvation. నేను దాదాపు 14 years అప్పుడు నేను ప్రభులోకి వచ్చాను, సండే స్కూల్ VBSలో, బక్సింగ్ అసెంబ్లీలో. కానీ నాన్నగారిని అలా చూసినప్పుడు నేను ఆయన యాక్సెప్ట్ చేయగలిగి ఉండేవాడిని కాదు, అలాంటి పరిస్థితుల్లో ఉండేది. కానీ నేను దేవుడి దగ్గర ప్రార్థన చేస్తునేవాడిని, నాయనని మార్చు, నాయనని మార్చు, నాయనని మార్చు, నాయనకి రక్షణ ఇవ్వు, నాయనకి రక్షణ ఇవ్వు అని. దేవుడు ఒక రోజున ఓ పెద్ద సమ్మిట్తో నెత్తి మీద కొట్టినట్టు నాకు సమాధానం చెప్పాడు. ముందు మీ నాన్న పట్ల నువ్వు మారు, ఆ తర్వాత మీ నాన్నని నేను మారుస్తాను అన్నాడు. It was a bang upon my head. మోదినట్టు అనిపించింది నాకు నా తల మీద.
And I committed my life to Christ. Regarding my father, almost 2 years పట్టింది నాకు ఆయన్ని గౌరవించడానికి, ఆయన్ని ఆయనుగా అంగీకరించడానికి. అండ్ ఆ తర్వాత కూడా ఆయన కొంతకాలం మారలేదు. I been asking God, ఏంటి ప్రభువా నన్ను మారమన్నావు, నాన్న పట్ల నేను మారడానికి కృపనిచ్చావు, ఆయనకెందుకు కృపనివ్వట్లేదు? And finally he was on his death bed. Ventilator మీదకి వెళ్ళాడు ఆయన. ఆ రోజు రాత్రి నేను ఆయన గాస్పుల్ చెప్పాను. He accepted Christ on his death bed. యేసుక్రీస్తు వారిని ఆయన అంగీకరించాడు. ఆ రాత్రంతా మోకాళ్ళ మీద ఉన్నాను నేను. The next day morning 9 o'clock వచ్చిన డాక్టర్స్ కేసు ఎప్పుడు ఎక్స్పైర్ అయిందని అడిగారు. కానీ ఆయనకి వెంటిలేటర్ తీసేశారు. లైఫ్ సేవింగ్ డ్రగ్ రాస్తే అది రాత్రంతా తిరిగితే ఉదయం 6:30కు దొరికింది మా వాళ్ళకి. దాన్ని ఆ తర్వాత ఎప్పుడూ వాడలేదు. And he lived for 12 years in the Lord. ఈ దేవుణ్ణి ఎప్పుడైతే తండ్రిగా గౌరవించడం మనకు వస్తుందో, మన తండ్రిని, మన తల్లిదండ్రుల్ని మనకు గౌరవించడం మనకు వస్తుంది. తల్లిని తండ్రిని గౌరవిస్తే ఏం పోదు, రావడమే ఎక్కువ. You live a long life, not only a long life, a happy long life, a qualitative long life.